VEMULAWADA RAJANN ఆలయానికి నిధులు కేటాయించకపోగా సీఎం రేవంత్ రెడ్డి జిల్లాకు నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించుకోవడాన్ని నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు.
అనంతరం పట్టణ పార్టీ అధ్యక్షుడు వేగుల సంతోష్ బాబు మాట్లాడుతూ VEMULAWADA RAJANN ఆలయ అభివృద్ధి కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడంపై ఈ ప్రాంత ప్రజలకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉండగా సీఎం రేవంత్ రెడ్డి తన జిల్లాకు నాలుగు వేల కోట్ల నిధులు కేటాయించుకోవటం మిగతా జిల్లాల్లో ఉన్న ప్రజలు ఈ రాష్ట్రంలో ఉన్నారో లేదో కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలన్నారు. బడ్జెట్లో నిరుపేదలకు పూర్తిగా అన్యాయం చేయడమే కాకుండా మొండి చేయి చూపారని విమర్శించారు. ఇప్పటికైనా రాజన్న ఆలయ అభివృద్ధిపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో కలిసి రావాలని కాంగ్రెస్ నాయకులకు హితవు పలికారు. ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసే క్రమంలో పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య తోపులాట జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, పిన్నింటి హనుమాన్లు, మెరుగు లక్ష్మణ్, మైలారం శ్రీనివాస్, బిల్లా కృష్ణ, కోలా మారుతి, నెరళ్ల సాయి, చిలువేరి బాబు, బోయిన సంపత్, నెరళ్ల కిరణ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఊకే పదే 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 గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని చెప్పి చూపించారు. మా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మా వేములవాడ కాన్స్టిట్యున్సీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ పెద్ద గుండు గుడ్డు పెట్టిరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు కూడా మొన్నటి మొన్న ఏదో ఏదో కూస్తా ఉన్నారు. ఏ ఎటువైంది మరి మీది? అది ఎదుటి ప్రతిపక్షాల మీద కూర్చునే కాకుండా మీరు ప్రభుత్వంలో ఉండి ఇవాళ మన వేములవాడకి ఏం తీసుకొచ్చారో చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, ఈ స్థానిక వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్ల రీత్యా మొన్నటికి మొన్న చూసుకుంటే ఏదో మన రైతు సంబంధించిన డబ్బులకు సంబంధించి డ్రామాలు ఇప్పుడు ఏదో తెస్తారని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వం మాకు ఏం తీసుకురాలేదు తెలంగాణకు గుండు సున్నా అని చెప్పి చెప్పారు. మేము ఇప్పుడు కూడా అదే కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అంటే మొత్తం ముప్పై ఉన్న జిల్లాలో మొత్తం కూడా సమానంగా చూసుకోవాలి. ఈ రోజు చూసుకుంటే ఒకే ఒక మన సీఎం రేవంత్ రెడ్డి ఆయన జిల్లాకు ఒక నాలుగు వేల కోట్లు తీసుకుపోయాడు. మరి ఇదే న్యాయం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ముఖ్యంగా ఒకటే కోరుతా ఉన్నాం, స్థానిక శాసనసభ్యుల్ని, మీరు చేత కాలేదా మీకు ఈ వేములవాడ గుడికి ఒక్క రూపాయి కూడా ఎందుకు తీసుకురాలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం సూటిగా. పదే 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 గుండు సున్నా గుడ్డు గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని చెప్పి ప్రచారం చేసిన మీరు ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు? కళ్ళు మూసుకొని ఉన్నారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక ముందు ఈ వంచించే మాటలు కాకుండా ఏదైనా పేదలకు, మన ప్రజలకు, వేములవాడ ప్రజలకు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ఏదైనా ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి మేము తెలియజేస్తాము. లేదా
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి గతంలో చూసుకుంటే అబద్ధపు మాటలతో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద గాడిద గుడ్డు అంటూ ఒక అసత్య ప్రచారం. రెండు వేల పద్నాలుగు నుంచి మరి నేటి వరకు మరి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో దాదాపు తెలంగాణకు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి మరి అభివృద్ధి బాట వేయడం జరిగింది. మరి అదేవిధంగా చూసుకుంటే మరి స్థానికంగా ఇప్పుడు ఏర్పడినటువంటి మరి ఈ ప్రభుత్వము మరి తెలంగాణలో మరి అత్యంత మరి పెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానానికి మరి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. కేవలం వేములవాడ అభివృద్ధిని విస్మరించి మరి బడ్జెట్లో దేవాలయాన్ని పొందుపరచకపోవడం పట్ల మరి వారి యొక్క ప్రభుత్వాన్ని దిష్టిబొమ్మ దహనం ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటా ఉంటే మరి బడ్జెట్లో అనేక రకమైన మరి లోపాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి పేదలకు ఇచ్చేటువంటి మరి పేదలను ఆదుకునే విషయంలో కానీ, మరి లక్ష్మి మరి ప్రవేశపెట్టినటువంటి మరి గృహలక్ష్మి పథకంలో కానీ, మరి పేదలకు అందించే ఇండ్ల విషయంలో కానీ, మరి ఒంటరి మహిళలకు పెన్షన్ల విషయంలో కానీ, మరి నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత విషయంలో కానీ, మరి ఇంకా అనేక రకాలుగా చూసుకుంటే మరి తెలంగాణ ప్రజల్ని, మరి యువకుల్ని, మరి పేదల్ని, మహిళల్ని అనేక రకాలుగా వంచడం. మరి అదేవిధంగా మరి గతంలో మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మరి స్థానిక ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ దేవాలయానికి మరి అతిపెద్ద పెద్దపీట వేసి అభివృద్ధి చేస్తా అని చెప్పడం, మరి ఈరోజు బడ్జెట్లో చూసుకుంటే మరి పూర్తిగా మరి దేవాలయాన్ని విస్మరించడం, వీరి యొక్క లోపాలను మరి ప్రజలకు కళ్ళు కట్టినట్టు మరి తెలియజెప్పే ప్రక్రియ మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ మరి చేపట్టింది. రానున్న రోజుల్లో మరి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు అనేక రకాలుగా మీకు ఆపన్నహస్తం అందిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇకనైనా మీరు మరి బుద్ధి తెచ్చుకొని మరి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులతో మరి వారి సహకారంతో మరి వేములవాడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మరి భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము.